హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఇక్కడ నేను ఫ్రూట్స్ అయితే తీసుకుందాం అని వెళ్ళాను. ఎవరికి అసలు లాంగ్వేజ్ కూడా ప్రాబ్లం అనమాట. ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, ఓన్లీ మలయాళం. మాకైతే నాకైతే మలయాళం అస్సలు రాదు. మాకు హిందీ వచ్చు, మిగతా లాంగ్వేజ్ ఏమన్నా మేనేజ్ చేయొచ్చు, కానీ మలయాళం అస్సలు తెలియదు. జస్ట్ అర్థం అవుతుంది అంతే, మాట్లాడడం రిపీట్ చేయదు. పుచ్చకాయలు కొందామని అయితే ఇక్కడికి వచ్చేసాం కదా. ఇక్కడ పుచ్చకాయలు కొందామని వచ్చేస్తే చూసారు ఈ పుచ్చకాయలు అయితే ఏ కలర్లో ఉన్నాయో, yellow colourలో. నేను దోసకాయలు అనుకున్నాను ఫస్ట్, ఈ పుచ్చకాయలు అని చెప్పేసి ఇదే ఫస్ట్ టైం చూడడం ఈ కలర్. మీరైతే చూసుంటే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి పుచ్చకాయలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి అని చిన్నది ఇమ్మంటుంటే ఆయనకు అర్థం కాలేదు అసలు. ఫైనల్లీ మొత్తం మీద అర్థమైంది. కాయ అయితే ఇచ్చాడు, చిన్నది కట్ చేసి ఇమ్మంటే మధ్యలో కట్ చేసేస్తాను అంటున్నాడు. చిన్నదైతే కట్ చేయమన్నాను, చిన్నది కట్ చేసి ఇచ్చాడు. టేస్ట్ అయితే అలానే ఉంది. టేస్ట్ చేసి చూసాము, టేస్ట్ మాత్రం అలానే ఉంది. ఇలాంటి పుచ్చకాయలు ఎంతమంది తిన్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, తినడం కూడా ప్లస్ చూడడం ఇదే ఫస్ట్ టైం, తినడం ఇదే ఫస్ట్ టైం. చూసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి.
క్షత్రియులను నాశనం చేసిన తర్వాత.
నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. నేనైతే చూడడం ఫస్ట్ టైము. ఎంతమంది చూసారో, ఎంతమంది ఊరికి ఉన్నాయి ఇలాంటి పుచ్చకాయలు నాకైతే కామెంట్ చేయండి. ఏది కొందామని వచ్చినా మార్కెట్లో అదే పరిస్థితి అయిపోయింది ఇక్కడ. కాకపోతే సైక్ చేసి అయితే వాళ్ళు చెప్పింది అర్థమవుతుంది కాబట్టి తీసేసుకోవచ్చు. మార్కెట్కి అయితే వచ్చాను, చూసారా ఇలా ఉంది ఇక్కడ మార్కెట్ అయితే. ఈ సౌండ్లు పెట్టానంటే చాలా ఘోరంగా ఉంది, అందుకే సౌండ్ స్కిప్ చేసాను, పెడదాం అనుకున్నాను కానీ ఫస్ట్ ఇంకొచ్చి మ్యాంగోలు తీసుకుందామని చెప్పి మ్యాంగో కూడా తీసుకున్నాను. ఇక్కడ రేట్ వచ్చి మ్యాంగో ద్రాక్ష పళ్ళు అయితే కిలో వచ్చి యాభై రూపాయలే ఉన్నాయి. మ్యాంగో వచ్చి టూ హండ్రెడ్ చెప్పారు కేజీ, వన్ ఎయిటీ చెప్పారు సారీ. మ్యాంగోస్ అయితే ఫ్రూట్స్ అయితే వస్తాయి ఇక్కడ చూసారా. కేరళలో అయితే ఫ్రూట్స్ వస్తాయి, ఆంధ్రాలో అయితే ఇంకా ఫ్రూట్స్ అయితే రావు నాకు తెలిసి. మా సైడ్ అయితే ఇంకా రావు, వస్తాయి కానీ టేస్ట్ అయితే బాగోవు అవి. ఇవి అయితే బాగున్నాయి టేస్ట్ అయితే. గ్రేప్స్ కూడా తీసుకున్నాను, గ్రేప్స్ రేట్ తక్కువే ఉన్నాయి. మ్యాంగోస్ కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ సీజన్లో మన సైడ్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మేస్తారు. ఇక్కడైతే వన్ ఎయిటీ వన్ హండ్రెడ్ రెండు రకాలు మూడు రకాలు అయితే ఉన్నాయి. మ్యాంగోస్ అయితే తీసేసుకున్నాను. మ్యాంగోస్ అయితే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. మనకి దొరికేది సమ్మర్లోనే కాబట్టి ఫ్రూట్ కంపల్సరీ తినాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు కామెంట్ చేయండి. Okay friends, bye bye.
ఈ టమోటా, బ్రోకలా, బీరకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే దొండకాయలు ఇవన్నీ అయితే తీసేసుకున్నాను.